Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి 8th క్లాస్లోని 5th lesson సందేశం లెసన్లో 3వ పద్యం భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే కనుక ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ముప్పు గటించి వీని కులమున్ గలిమిన్ గబళించి దేహమున్ బిప్పి ఎనర్చు నీ భరతవీరుని పాదము కందకుండగా జప్పులు గుట్టి జీవనము సేయునుగాని నిరాకరింపలే లేదెప్పుడు నప్పు వడ్డది సుమి భరతావని వీని సేవకున్. దీని భావం గనక చూసుకున్నట్లయితే, ఇతని కులాన్ని సంపదను దోచి హాని తలపెట్టి శరీరాన్ని పిప్పి చేసే ఈ భారత ప్రజల పాదాలు కందకుండా చెప్పులు తయారు చేసి జీవితాన్ని గడుపుతాడే తప్ప ఎప్పుడూ ఈ పని చేయనని తిరస్కరించలేదు. ఇతని సేవలకు భారత ప్రజలు బాకీ పడ్డారు సుమా.
సందేశం అనే పాఠంలో ఒక్కొక్క వృత్తి గురించి, మన భారతదేశంలో ఉన్న అనేక వృత్తుల గురించి, అంటే ఒక్కొక్క దాని గురించి వివరించారు కదా. ఈ పద్యంలో చెప్పింది ఏంటంటే చెప్పులు కుట్టేవారు గురించి వివరించారు. అంటే మన పాదాలు కందకుండా తాను కులం ఎంత హీన స్థితిలో ఉన్నా కానీ, తను ఎంత కష్టపడ్డా కానీ, తనకి తిండికి లేకపోయినా మన పాదాలు కందకుండా మనం సుఖంగా ఉండాలి అన్న ఆలోచనతో చెప్పులు కుట్టి తన బతుకును సాగిస్తున్న ఈ చెప్పులు కుట్టే వారి గురించి ఈ పద్యంలో కవి ఎంతగానో తన్ని ప్రస్తావించాడు, అభినందించాడు. ఇది ఈ పద్యం యొక్క భావం. నెక్స్ట్, మన పాదాలు కందకుండా ఉండాలనే ఆలోచనతోనే తను ఈ వృత్తిని చేపట్టాడే తప్ప ఎప్పుడూ కూడా ఇది నాకు ఈ పని తగదు, ఈ పని నాకు చిన్నది అని ఆలోచించకుండా, తిరస్కరించకుండా తన వృత్తిని అలా కొనసాగిస్తూ ఉన్న ఇతనికి మనం ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. నెక్స్ట్ ఈ వీడియో ఈ థర్డ్ పద్యం భావము. నెక్స్ట్ వీడియోలో మనం ఫోర్త్ పద్యం భావం చెప్పుకుందాము. అంతవరకు బాయ్.